బింగిల్ బింగిల్ గోపాల్ బింగిల్ యాభై ఒకటి.
యాభై ఒకటి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మూడు గంటల నుంచి ఒకే పొజిషన్ నిలబడి నడువు లాగేస్తుంది. కొంచెం రిలాక్స్ అవుతాను సార్. సార్ కదలకండి సార్ మళ్ళీ.
మనం స్టార్ట్ చేద్దాం. శంకర తర్వాత వస్తాడు గోపాల్ తమ్ముడు, పూజారి కూడా ఆగడు. శ్రీ గణేశ శ్రీ గణేశ దేవా
గణేశ దేవా మాతా జాకి పార్వతీ పితా.
రెండు కప్పులు.
గోపాల్ అది దాంతో పాటు వైపు కూడా తీసుకో. సో గైస్, ఈరోజు అయితే మేము గణేష్ని నిలబెడుతున్నాం. సో ఇక్కడ మా బావాల షాప్లో, వసంత్ బావాలది ఒకటే టవల్ ఉందా? దేవునికే దేవునికి పెట్టేసిండి ఆ టవల్. జై గణేశ జై గణేశ దేవా. వీళ్ళకు చెప్పిన ఇంకో నాలుగైదు టవల్ తీసుకురండి అని, తీసుకురాలి నాలుగు టవల్. సో గైస్, మా వాళ్ళు అయితే ఇంకా రాలేదు. గోపాల్ బయటికి వెళ్ళిపోయిండు, శంకర్ అయితే ఇంకా రాలేదు. ఏ మావాడు వచ్చిండు. సో ఓకే ఓకే గైస్, మా వాళ్ళందరూ వచ్చారు. ఇలా చేదురు వీళ్ళు ఏదో చెప్పుకుంటారు గైస్, నాకైతే ఏం తెలియట్లేదు. ఏం ఏం చెప్ ఓకే, మీ షెల్ఫ్ చెప్పుకుంటారా? మీ డబ్బాలు మీరే కొట్టుకుంటారా ఆయన?
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
శ్రీ గణేశ శ్రీ గణేశ దేవా
గణేశ దేవా మాతా జాకి పార్వతీ పితా.
పార్వతి. కూర్చుందాం అయ్యగారు.
కానివ్వండి,
శంకరన్న వచ్చిన తర్వాత ఇక్కడ ఆగం మేము. శంకరన్న తర్వాత వస్తుంటే మనం
పూజ ఆగదు. శంకరనాథ్ వరకు పూజ ఆగుతుందా?
మనం స్టార్ట్ చేద్దాం. శంకరన్న తర్వాత వస్తాడు గోపాల్ తమ్ముడు, మిషు పోవాలి. అన్న పూజారి కూడా ఆగడు.
పూజారి కూడా ఆగరు. కానివ్వండి.
ఆగనప్పుడు ఓకే నిల్చున్నాం. ఇటు రండి దగ్గరికి.
ఈ పూజ ఏమచ్చా పాత పూజారి నీళ్ళు మచ్చా నీళ్ళు నేను నెత్తినేసుకుని ఆయన కానీ వాడు పూజారి నెత్తి నా నెత్తిన కదరా పిండ.
జగన్న నువ్వు నిల్చుంటావా ఏంది? ఏ గ్లాసులు అన్నప్పుడు గుర్తుకొస్తా పిండాకుడు మీ నెత్తిన తలగోరు. ఇక్కడ అలాంటి ఏం జరగవు మచ్చా, అయ్యగారు మనకు తెలుసు కాబట్టి అలాంటి ఏం జరగవు, ఊహించుకోకండి. ఏమైనా అయితే స్టార్ట్ ఇంకా ఎవరు వచ్చినా ఏం రాకున్నా పర్లేదు.
స్టార్ట్.
సో మనం అయితే స్టార్ట్ చేసేద్దాం. తమ్ముడికి కొంచెం టైం పడుతుంది, అన్నకి కొంచెం టైం పడుతుంది స్టార్ట్ చేయన్నాడు, అందుకు స్టార్ట్ చేస్తున్నాం.
అన్న తమ్ముల కోసం పూజ రాగరు కదా, కానివ్వండి.
పూజారి కూడా ఇంకా మూడు నాలుగు ఉన్నాయంట. సో అందుకే ఇక బొట్లు కూడా పెట్టేస్తున్నాం.
అచ్యుత ప్రాచ్యుత ప్రియమేధాసో అచ్యుత అర్చందుపుత్రగావుత పురన్నదిశ్వర్తద అర్చ్యుత ప్రార్చ్యుత శివో నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. దేవీం వాచమదనీం చ దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి స్థానో మంద్రే చమోర్జుందుహానదేనుర్వా కస్మాన్నవశుష్టుదయితుం అయం ముహూర్త శుభము.
నేను కూడా రెండే తీసుకుంటాను మచ్చా, ఇస్తున్నా వాళ్ళకు.
తినడానికి కాదు అది.
శ్రీగణేశ శారదా గురుభ్యో నమః.
తీసుకోండి, రెండు రెండు తీసుకోండి,
అనురాగానందయుక్తాయ శిష్యవాత్సల్యమూర్తనే శ్రీచంద్రశేఖరేంద్రాయ శివాయ గురవే నమః.
తీసుకోండి, రెండు రెండే తీసుకోండి, రెండు రెండు ఇంత తీసుకోండి.
లాభస్తేషాంజలిస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏజామింద్రపరశ్యామో హృదయస్థో మహేశ్వరాపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజో భూజనమామ్యహం. సుముఖైశ్చ గదంతశ్చ కపిలో కరకర్ణికः లంబోదరశ్చ వికరో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతురగణాధ్యక్ష పరజాయతే. అత్ర ప్రీత్యర్థం శివశివ శంభోరాగ్నేజః ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయప్రహార్దే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండ మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలాద్వారప్రదేశ కృష్ణా గోదావరియోర్మధ్యప్రదేశే భాగ్యనగరపట్టణాంతర్గతాः యజమానస్య వ్యాపారస్థలే అస్మిన్ వర్తమాన వ్యావహారికతాంధ్రమానేన శాలివాహనజగే ప్రవాదనమిత్రాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధే నామ సంవత్సరే దక్షిణాయనే దక్షిణాయనే భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థమ్యానాం భాద్రస్వాద్రः శుభోద్రిక్తాయాం సాయంకాల శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం నిర్విజయ నిర్విత్యాజావస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రాలు పేరు చెప్పండి.
యా ఏంటమ్మా అయింది?
సహకుటుంబస్య బాంధవస్య అస్మాకం అనుకోండి అనండి. మమ క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మహా గణపతి నవరాత్రి ఉత్సవ సమయే మమ గణపతి ద్వితీయ తృతీయ దివస పూజాం అహం కరిష్యే.
క్షేమ ప్రేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి మోక్షర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మహా గణపతి నవరాత్రి ఉత్సవ మమ గణపతి ద్వితీయ తృతీయ దివస పూజాం అహం కరిష్యే.
సంకల్ప్య కుసుమాక్షతాంతోదకపాత్రేణ క్షిప్యాస్తమాచార్యాః. ఇక్కడ నవగ్రహాల దగ్గర ఉంది, కలశం దగ్గర ఇక్కడ వేయండి నక్షత్రం. గంగే యమునే రేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి సన్నిధిం గురు కావేరి తుంగభద్రా కృష్ణవేణ్యాది గౌతమి భాగీరథి విఖ్యాత. పసుపు కుంకుమ ఒకసారి పసుపు కుంకుమ. కలశస్యముఖే రుద్రకంఠే విష్ణుమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాశ్రితః కుక్షోధు సాగరः సర్వే సప్తద్వీపావసుందర ఋగ్వేదోదే యజుర్వేద సామవేదో ధర్మణः అంగైశ్చితైతా సర్వే కలశామసమాశ్రిత దారిద్ర్యే దేవతామిత్రే దాంతి మహాత్మానం చ సంప్రోక్ష్య పవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగసో విభాజస్పరైర్దేవదేవేజాం సబాహ్యభ్యంతర శుచిః. అక్షతలు పట్టుకొని ఇక్కడ కలశం మీద ఇక్కడ అన్నిటి మీద నీళ్లు చల్లండి.
చల్లుతుండు మంచిగా.
ఆపోహిష్టామయో భవస్థానం ఊర్ధ్వేదదాతనామహేరణాచక్తేజోపచవతమోరసస్య భార్యతేనః ఉషధీరేవ మాతరః తస్మాత్ అరంఘమామవోజక్షరాజనమద ఆపోధనీయదాతనః వజారీకృష్ణానం సమర్పయామి. వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి. మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. శ్రీమద్మహాగణేశాంబిక దేవతాభ్యో నమో నమః. ఆదిత్యానవగ్రహ దేవతాభ్యో నమో నమః. బ్రహ్మకలశ దేవతాభ్యో నమో నమః. అస్యాః మూర్త్యా మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. శుద్ధోదకస్నానం సమర్పయామి. పాలున్నాయి ఇక్కడ ఓం కుంకుమంగాంజనం దివ్యం కావనీయాంగామసంభవం కుంకుమేరాచతుశంభో దశాన్యం రేష్టమే హరిద్రాసహితం కుంకుమచూర్ణాన్ని సమర్పయామి. హరిద్రాక్షతాన్ని సమర్పయామి. పుష్పైః పూజయామి. పువ్వులు తీసుకోండి. అక్కడ ఉన్నాయి కదా చామంతి పూలు. ఇక్కడ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టేసేయండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి. ఓం సూర్యాయ నమః రక్తవర్ణ పుష్పం పూజయామి. ఓం చంద్రాయ నమః శ్వేతవర్ణ పుష్పం పుష్పం పూజయామి. ఓం అంగారకాయ నమః రక్తవర్ణ పుష్పం పూజయామి. ఓం బుధాయ నమః పీతవర్ణ పుష్పం పూజయామి. ఓం బృహస్పతే నమః శుక్లవర్ణ పుష్పం పూజయామి. ఓం శనేశ్వరాయ నమః నీలవర్ణ పుష్పం పూజయామి. ఓం రాహ
సుమన్ అట్లా తిని తినొద్దు సుమన్, దేవుని ముందల అట్లా ఎత్తుకొని తినేస్తే ఏమవుతుంది, దేవుడు ఫీల్ అవుతాడు. దేవుడు ఫీల్ అయితే ఏమవుతాడు, ఇలా తీర్థం వస్తుంది.
మన దేవుడు
నేను ఆ తీర్థం పోస్తున్నా, వాటర్ పోస్తున్నా, కొంచెం పోయాలి తీర్థం అన్నది.
అది నువ్వు కొట్టింది, నువ్వు కొట్టింది అది.
తీర్థం అన్నప్పుడు కొంచెం పోయాలి. నేను కొట్టిన వాటర్ బాగానే ఉంది, తీయగుంది.
బింగిల్ బింగిల్ గోపాల్ బింగిల్.
యాభై ఒకటి
యాభై ఒకటి
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
యాభై యాభై ఒకటి
యాభై ఒకటి తొంభై ఒకటి సాసిరా యాభై ఒకటి.
ఆయన యాభై ఒకటి కూడా తీస్తాడు మంచిగా.
మూడు గంటల నుంచి ఒకే పొజిషన్ నిలబడి నడువు లాగేస్తుంది, కొంచెం రిలాక్స్ అవుతాను సార్.
సార్ కదలకండి సార్ మళ్ళీ.
కాలేనట్టుంది.
ఏదో అవుతున్నట్టుంది. అట్లే గోపాల్ ప్రసాదం కూడా రెడీ చేయండి కొంచెం.
రెండు కప్పులు.
గోపాల్ అట్లా దాంతో పాటు అరటిపండు తీసుకో గోపాల్.